Hi, hello, welcome to our channel Wow Foods and Vlogs. ఈరోజు మనం సింపుల్గా పులావ్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇది ఖచ్చితంగా అందరూ చేస్తూ తీరవలసిన రెసిపీ. సో త్వరగా ప్రిపరేషన్ చూసి మీరు టేస్ట్ చేసేయండి. ముందుగా గిన్నెలో ఆయిల్ వేసి వేడెక్కుతుండగా అనాస పువ్వు, జాపత్రి, యాలకులు, లవంగం, బిర్యానీ ఆకు యాడ్ చేయాలి. ఇవి విడిగా వేసే కన్నా మార్కెట్లో పలావ్ మసాలా అంటే ఈజీగా దొరికేస్తుంది, తెచ్చి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఎర్రగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు ఎర్రగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన బంగాళదుంప ముక్కలు, క్యారెట్, బఠానీ, ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. నేను వాడింది ఫ్రోజన్ బఠానీ కాబట్టి డైరెక్ట్ ఫ్రిడ్జ్ నుంచి తీసి యాడ్ చేశాను. మీ దగ్గర ఫ్రోజన్ లేకపోతే బఠానీని ముందుగానే ఓవర్ నైట్ నీటిలో నానబెట్టుకుని ఉంచుకోండి. ఇలా మగ్గిన ముక్కల్లో కప్పున్నర నీళ్ళు యాడ్ చేస్తున్నాను. నేను బియ్యం ఒక కప్పు తీసుకుంటాను కాబట్టి కప్పున్నర నీళ్ళు యాడ్ చేస్తున్నాను. బియ్యం క్వాంటిటీ పెంచితే నీళ్ళ క్వాంటిటీ కూడా పెంచాలన్న విషయం గుర్తుంచుకోవాలి. దీనికి తగినంత ఉప్పు, గరం మసాలా వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. దీంట్లో కనీసం అరగంట నానబెట్టి ఉంచిన బియ్యాన్ని యాడ్ చేయాలి.
కొద్దిగా కొత్తిమీర వేసి నీరు పోయేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, నీరు మొత్తం పోయి పర్ఫెక్ట్గా ఉడికింది. ఇది చూస్తుంటే వెంటనే చేసుకోవాలనిపిస్తుంది కదా. లేట్ చేయకుండా ప్రిపేర్ చేసుకుని ఆ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ ఐడి ట్యాగ్ చేసి పోస్ట్ చేసేయండి. రేపు ఇంకొక రెసిపీతో మేము ముందుకొస్తా. Thanks for watching. This is Aparna signing off.